అంతరిక్షంలో honeymoon ఎలా ఉంటుంది అనేది వినడానికి కొంత ఆసక్తికరంగాను లేక వారిలో ఉన్నటువంటి ఉత్సుకతను రేకెత్తే విధంగా ఉంటుంది. ఎందుకంటే మనందరికీ తెలిసింది, భూమి మీద కోటాను కోట్ల మంది బిడ్డలు జన్మించారు. మనకి ఏ ఇబ్బంది లేకుండా ప్రెగ్నెన్సీలు వస్తూనే ఉన్నాయి, బిడ్డలు కంటూనే ఉన్నారు. ఎక్కడ కూడా మానవాళి అంతరించిపోయే ప్రమాదం ఎక్కడ కనబడలేదు. మరి ఈ క్రమంలో అంతరిక్షంలో పోయి శృంగార ప్రక్రియ చేయాలని, అక్కడ బిడ్డలు కనాలని, అక్కడ honeymoon చేసుకోవాలని, ఇవన్నీ ఒక వింత ఆలోచనలు, అత్యంత సంపన్నులకు వచ్చేటువంటి భావనలు. ఎందుకంటే అమెరికాలో ఇటువంటి ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చిందండి. భార్యాభర్తలు ఇద్దరు లేక న్యూలీ వెడ్స్ వాళ్ళు ఒక 2 వారాల పాటు honeymoon కి వెళ్ళాలంటే వారిని రోదోసీలో తీసుకెళ్తారు, అంతరిక్ష నౌకలో తీసుకెళ్తారు. అక్కడ honeymoon పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొస్తారు. అలా తీసుకురావాలంటే ఒక వ్యక్తికి 10 కోట్ల చొప్పున ఖర్చు వస్తుంది ఇండియన్ రూపీస్లో. అంటే 20 కోట్లు అయితే ఒక దంపతులు తీసుకెళ్తారు. తీసుకెళ్ళడానికి ముందు కొంత ట్రైనింగ్ ఇస్తారు, అంతరిక్షంలో ఎలా ఉంటుంది, అక్కడ కదలికలు ఎలా ఉంటాయి. ఆ క్రమంలో అమ్మాయి యొక్క అండం విడుదల రోజుని ఉండేటట్టుగా ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే అక్కడ కనుక ప్రెగ్నెన్సీ వస్తే పుట్టబోయే బిడ్డలు ఎంత అద్భుతంగా ఉంటారు, భూమి మీద పుట్టిన వాళ్ళకంటే గొప్పగా ఉంటారా, కొన్ని స్పెషల్ విషయాలు ఏమైనా సంతరించుకుంటారా, ఇవన్నీ ప్రతి మనిషి యొక్క మనసులో మెదిలేటువంటి ఆసక్తికరమైనటువంటి అంశాలు. అయితే అలా తీసుకెళ్ళిన వాళ్ళు ఏం చెప్పారు? అనేక మంది జంటలు వెళ్ళినాయి, honeymoon చేసుకున్నాయి, వచ్చాయి. అక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఫీచర్స్ ఏంటి అది చూద్దాం. భూమిలో ఉన్నట్టుగా అంత విశాలమైన ప్రదేశాలు అక్కడ ఉండవు. ఎందుకంటే అది ఒక స్పేస్ షిప్, దాంట్లో అన్ని కంజెస్టెడ్ స్పేసెసే ఉంటాయి. విశాలమైన హాల్స్, పెద్ద తలుపులు అలా ఉండవండి. చిన్న చిన్న టన్నల్స్లోంచి ఒక కంపార్ట్మెంట్ ఇంకో కంపార్ట్మెంట్కి జారుకుంటూ వెళ్ళిపోవడమే. వాళ్ళు పడుకునే బెడ్రూమ్ కూడా కొంచెం విశాలంగా ఉంటే ఉండొచ్చు, కానీ మధ్యలో ఒక గది నుంచి ఇంకో గదికి వెళ్ళడానికి చాలా తక్కువ స్పేసు. ప్లస్ అక్కడ భూమి ఆకర్ష శక్తి లేకపోవడం వల్ల తేలుతూ ఉంటారు. మనం అడిగేసి ఇంకో కాలు ఒక కాలు తీస్తాం, ఇంకో కాలు వేస్తాం. మనం ఎక్కడ కాలు వేసినా భూమి మీద మనకు అంత గట్టిగా పట్టు ఉండదు. రెండో కాలు తీస్తే గాల్లో తేలుతూ ఉంటుంది. చివరికి నడవాలని మనం అనుకుంటే గాల్లో తేలుకుంటూ జారుకుంటూ వెళ్ళిపోవటమే. మరి ఎలా మనం ఎలా పోవాలో అక్కడ పిన్ పాయింట్గా ఎక్కడ పోవాలో అక్కడే పోయే అవకాశం ఎక్కడ ఉంటుంది? అంతరిక్షంలో ఉండదండి.
కాబట్టి వారికి చేతికి కర్రలు ఇస్తారు. వాటిని గుచ్చుకొని ఒకసారి యాంకర్ చేసుకొని ఇంకో కాలు ఎత్తాలి, రెండోసారి గుచ్చుకొని ఇంకో కాలు ఎత్తాలి. అంటే మనము కష్టమైన విధంగా నడుస్తున్నాం. మన కాళ్ళకు పట్టు లేదు, మన బాడీకి వెయిట్ లేదు, కదలికలు కష్టమవుతాయి. దానికి కావాల్సిన ట్రైనింగ్ ముందే భూమి మీద ఇస్తున్నారు, ఎలా నడవాలని చెప్పి. మన బ్యాలెన్స్ మన అవుట్ మనం జనరల్ మెయింటైన్ చేసుకోగలుగుతాం, కానీ ఇక్కడ గాల్లో తేలుతుంటే బ్యాలెన్స్ మెయింటైన్ చేయలేము. అడ్డంగా తేలొచ్చు, నిలువుగా తేలొచ్చు, తలకిందులు కూడా తేలొచ్చు. సో వీటన్నిటికీ సరైనటువంటి కొంత ట్రైనింగ్తో, కొంత సపోర్టింగ్ స్టిక్స్తో, కొన్నిసార్లు బెల్ట్లు కట్టేసుకుంటారండి. ఇద్దరు కలిసి వెళ్ళాలనుకున్న పక్క రూమ్కి ఇద్దరు కలిపి బెల్ట్ కట్టేసి ఆ ఇద్దరిలో వాళ్ళు కర్ర పట్టుకుని లేక అల్మిరాలు పట్టుకొని అలా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తారు. ఇది అక్కడ జరుగుతుంది. అంతరిక్షంలో భూమి ఆకర్షణ శక్తి లేదు, విశాల ప్రదేశాలు లేవు. మూడవది చిమ్మ చీకటి అండి. మనం ఎక్కడ చూసినా, ఏ సిటీలో చూసినా లైట్లు ఉంటాయి, వీధి లైట్లు ఉంటాయి, ఇళ్లలో లైట్లు ఉంటాయి. కానీ అంతరిక్షంలో లైట్లు లేవు. బయటకు చూస్తే చిమ్మ చీకటి. కేవలం అంతరిక్ష నౌకలో మాత్రమే మనం వేసుకున్న లైట్లు ఉంటాయి. సో గొప్పగా మిరుమిట్లు గొలిపే కాంతి ఏమి అక్కడ ఉండదండి. సరే, వాళ్ళు అక్కడికి వెళ్ళారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది అంటే మన భూమి యొక్క ఆకర్షణ శక్తి లేకపోవడం వల్ల మన బ్రెయిన్లో ఉన్నటువంటి అనేక సెంటర్స్ మందగిస్తాయి. ఒకటి ఆకలి సెంటర్. మనకు పూటకి ఆకలి అవుతుంది, తినకపోతే కొంచెం ఇబ్బంది పడతాం. 8 గంటలకు 10 గంటలకు ఏదో ఒకటి తినేస్తాం, లేకపోతే షుగర్ లెవెల్స్ పడిపోతాయి. అంటే మనకి ఆకలికి ఒక సెంటర్ ఉంది, హైపోథాలమస్లో ఉంటుంది. తినడం మొదలుపెట్టామనుకోండి, ఎంత తినాలో ఎవరు చెప్తారు మనకి? కొంతసేపటికి మనకు కడుపు నిండింది అనే ఫీలింగ్ కలుగుతుంది. అది కలిగించేది సెటైటీ సెంటర్ అంటారు, అదే తృప్తి సెంటర్. మనకు దాహం వేస్తుంది, నీళ్లు తాగమని ఎవరు చెప్పారు? బ్రెయిన్లో ఉన్నటువంటి థర్స్ట్ సెంటర్. అలా ప్రతి దానికి ఒక సెంటర్ ఉంది. వేళకు నిద్ర వస్తుంది, దాన్ని స్లీప్ సెంటర్ అంటారు. నిద్ర మేలుకు కూడా వస్తుంది, దాన్ని వేక్ఫుల్నెస్ సెంటర్, మేల్కోమని చెప్పేటువంటి సెంటర్స్. అలాగే అందులో సెక్స్ సెంటర్ ఒకటి ఉంది, ventrolateral tegmental nucleus of hypothalamus in the mid brain of human brain. So అది ఏం చేస్తుందంటే మనిషికి శృంగార వాంఛలు కలిగిస్తుంది. దాని పర్యవసానంగా మిగతా ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి. మరి అంతరిక్షంకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఫస్ట్ చూస్తే బ్యాలెన్స్ సరిగా లేకపోవడం, ఇరుకైన ప్రదేశాలు తిరగటం, సరైనటువంటి ఆహ్లాదపరమైన వాతావరణం అక్కడ లేకపోవడం వల్ల అనేక సెంటర్స్ మందగిస్తున్నాయి. ఆకలి తగ్గిపోయింది. వాళ్ళు తినడానికి మనలాగా రకరకాల వంటలు ఏమి ఉండవండి. డ్రై ఫ్రూట్స్, జెల్లీసు, జామ్స్, చాలా కాంపాక్ట్ ఫుడ్స్ తీసుకెళ్తారు. ఎందుకంటే వెయిట్ కూడా మరి ఎక్కువగా తీసుకెళ్ళారు కాబట్టి, అక్కడక్కడ వండుకునే ఛాన్స్ కూడా లేదు కాబట్టి రెడీమేడ్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ కానీ లేక కంప్రెస్డ్ ఫుడ్స్ కానీ, high calorie low volume diet, so అలా తీసుకొని నడిపిస్తుంటారు.
వాళ్లకు ఫస్ట్ డే పోతే నిద్ర రాలేదు, మేల్కొని ఉండడానికి కష్టమైపోయింది. సరే 2-3 రోజులు అడ్జస్ట్ అవుతారు. ఎలా అయినా సరే మనం వేరే చోటుకు పోయినా, ఇంకోళ్ళ ఇంటికి పోయినా అక్కడ నిద్ర రాదు మనకి. ఎందుకంటే మన బెడ్ మందరు లేదు, మన చుట్టుపక్కల కొత్త వాళ్ళు ఉన్నారు అనే ఫీలింగ్తో. అక్కడ అంతకంటే ప్రాబ్లం అయిన విషయమే. అయినప్పటికీ 2-3 డేస్లో వాళ్ళు అడ్జస్ట్ అయ్యారు అనుకుందాం. నిద్ర పడుతుంది, కొంత తింటున్నారు. నెక్స్ట్ వాళ్ళు వెళ్ళింది ఎందుకు? హనీమూన్కి. అంటే కలవగలగాలి. కలిసిన తర్వాత అక్కడే వాళ్ళు ప్రెగ్నెన్సీ కూడా ప్లాన్ చేసుకోవడానికే వచ్చినటువంటి కపుల్ వారు. వాళ్ళు ఏదో మొత్తానికి శృంగార వాంఛ తగ్గిందని, ముందు కంటే చాలా ఆల్మోస్ట్ 30% వాంఛ తగ్గిపోయింది కాబట్టి కలవడానికి పెద్ద ఇష్టం చూపించలేదు ఆ దంపతులు. వచ్చాము ఇందుకే కదా, మరి చేయకపోతే ఎలా అనే ఒక ప్రెషర్తో వాళ్ళు కలవడానికి ప్రయత్నం చేసినా భూమి మీద జరిగినటువంటి పర్ఫార్మెన్స్ కంటే అంత గొప్పగా లేదు. అందులో 50 to 40% మాత్రమే చేయగలుగుతున్నారు. సో ఫ్రీక్వెన్సీ, కలిసే ఫ్రీక్వెన్సీ తగ్గింది, వాళ్ళ డ్యూరేషన్ తగ్గింది. వారు కలిసిన తర్వాత ప్రెగ్నెన్సీ వస్తుందో లేదో అక్కడ చెక్ చేయలేరు ఎవరు. కిందికి వచ్చిన తర్వాత మళ్ళీ టెస్టులు చేసుకుంటే ఓ నెల తర్వాత తెలుస్తుంది ఏమైంది అనేది. వెళ్ళినప్పుడు ఉదాహరణకు 15 రోజులకి వెళ్ళారు, అందులో మధ్యలో ఎక్కడో 7వ రోజు 8వ రోజు ఆ స్త్రీకి ఎగ్ రిలీజ్ ఉండే సమయం ఉండే విధంగా చూసుకుంటారు. ఆ ఎగ్ రిలీజ్ సమయంలో కలుస్తారు 2-3 టైమ్స్. కలిసిన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చిందని ఎప్పుడు తెలుస్తుంది? ఆ కలయిక తర్వాత 14 రోజుల తర్వాత తెలుస్తుంది. అప్పటికల్లా భూమి మీదకి వచ్చేస్తారు వాళ్ళు. సో కలవడం వరకు వాళ్ళు అక్కడ కలిశారు. కలిసినప్పుడు కూడా కొన్ని రకాల స్పెషల్ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదేంటి అంటే ఉదాహరణకు మనం ఈ పెన్ను ఉంది, దీన్ని నేను ఇట్లా వదిలేస్తే నేల మీద పడిపోతుంది. కానీ అక్కడ నేను వదిలేస్తే అక్కడే ఉంటుందండి, ఎవరు పట్టుకోకపోయినా అక్కడ వేలాడుతుంటుంది. బ్రష్ చేస్తే మన టూత్ బ్రష్ కానీ మనం ఉమ్మేసేటువంటి ఆ లిక్విడ్ కానీ మన చుట్టే ఉంటుంది. కాబట్టి మనం ఫోర్సిబుల్గా దాన్ని పక్కకు జరిపి కరెక్ట్గా వాష్ బేసిన్లో దాన్ని విసర్జించడం, మనం ఏ చిన్న పని చేసినా సరే దాన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేయటం, డస్ట్బిన్లోంచి మళ్ళీ తేలకుండా దాన్ని మూత పెట్టడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే శృంగార ప్రక్రియలో జనాలు పడుకోవాలంటే వాళ్ళు లేచి వెళ్ళిపోతున్నారు, తేలిపోతున్నారు. కాబట్టి బెడ్కి వాళ్ళని కప్పులు ఇద్దరిని కూడా బెడ్కి కట్టేసి, ఆ బెడ్కి కట్టేసి ఎటు పోకుండా ఫస్ట్ ఫిక్స్ చేసుకుంటారు. శృంగార ప్రక్రియలో పాల్గొనడం మొదలు పెడితే కొంత క్యాలరీస్ బర్నింగ్ అవుతుంది, స్వెట్ వస్తుంది, చెమట వస్తుందని అందరికీ వస్తుంది. మన చెమట జనరల్ జారి కింది పడుతూ ఉంటుంది. ఉదాహరణకు నుదురు మీద వచ్చింది, జారుకుంటూ ఇలా బుగ్గల నుంచి వచ్చి ఇలా కింద పడవచ్చు. కానీ వీళ్ళకు వచ్చినటువంటి స్వేద బిందువులన్నీ వాళ్ళ చుట్టే ఉంటాయి. 4 చెమట చొక్కలు వస్తే అవి మనకు ముందే ఉంటాయి, మనకి ఇరిటేషన్ కలిగిస్తుంటాయి, చికాకు కలిగిస్తుంటాయి. ఇదేంటి మన స్వెట్ కూడా తప్పించుకోవాలి, తిరగాలి, ఏ మూమెంట్ చేసినా సరే స్వెట్ వస్తూనే ఉంటుంది. కాబట్టి వీళ్ళకు అన్ని వైపుల నుంచి కూడా రూమ్ ఫ్రెషనర్సు, మామూలు వాటర్ వేపర్స్, స్టీమ్ లాంటివి పంపిస్తుంటారు. ఎందుకంటే అవి డిస్ప్లేస్ చేస్తాయి మన చెమటని, అది పక్కకు జరిపేసేసి మన చుట్టూ కొంచెం ఫ్రెష్ ఎయిర్ వచ్చే విధంగా పంపింగ్ గ్యాసెస్ ఉంటాయి. ముఖ్యంగా వాటర్ వేపరు, కొన్ని రూమ్ ఫ్రెషనర్స్, కొన్ని సెంట్స్, ఇవన్నిటి ద్వారా మన చెమటను మనం పక్కకు జరిపేసేసి మనం ఫ్రీగా మూమెంట్ అయ్యే విధంగా చేసేటువంటి ఆ స్పెషల్ ప్రక్రియ కూడా కావాలి. సో బెడ్కి కపుల్ని కట్టేశారు. వారు చేస్తున్న కొద్దిపాటి మూమెంట్లో చెమట వస్తే దాన్ని డిస్ప్లేస్ చేయడానికి, పక్కకు పంపించడానికి రూమ్ స్ప్రేస్ వాడారు. ఇన్ని చేసిన తర్వాత క్యాలరీ బర్నింగ్ జనరల్గా భూమి మీద కనుక శృంగార ప్రక్రియలో కనీసం 380 కిలో క్యాలరీస్ బర్న్ అవుతాయి. అక్కడ ఎంత అవుతున్నాయి అంటే వాళ్ళు చేసే ప్రక్రియలో ఆల్మోస్ట్ సగం కూడా బర్న్ కావట్లేదు. ఎందుకంటే వాళ్ళకు డిజైర్ ఎక్కువగా లేదు, పర్ఫార్మెన్స్ సరిగా లేదు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాటర్ వేపర్స్ ఈ చెమట అంతా కూడా ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి వాళ్ళు ఆల్మోస్ట్ 200 క్యాలరీ కూడా బర్న్ చేయలేకపోయారు. అయినా సరే మొత్తానికి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే విధంగా ఓవులేషన్ టైంలో వాళ్ళు కలవగలిగారు. ఆ తర్వాత ఇంటికి వచ్చేసారండి, భూమి మీదకి వచ్చేసారు. వచ్చిన తర్వాత బయటకు రాగానే మీడియా వాళ్ళు ఉంటారండి, మీరు 20 కోట్లు ఖర్చు పెట్టి వెళ్ళారు, మరి మీ గొప్ప అనుభూతులు ఏమి కలిగినాయో, ఏమేమి కొత్త విషయాలు చూడగలిగారు చెప్పండి అని. మెజారిటీ ఆఫ్ కపుల్స్ ఇప్పుడు మేము మాట్లాడలేము, ఇప్పుడు కొద్దిగా అలసిపోయి ఉన్నాము, తర్వాత చెప్తాం, కొద్దిగా రికవర్ కానివ్వండి, మమ్మల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టకండి అని తప్పించుకుని వెళ్తున్నారు తప్పితే చాలా గొప్పగా ఉందని, oh out of the world experience వచ్చిందని ఎవరు చెప్పలేదండి. సరే ఓన్లీ మళ్ళీ ఇంటికి వెళ్ళి కొంత ఫ్రెష్ అయిన తర్వాత చెప్తారు అని నెక్స్ట్ 2-3 డేస్ తర్వాత వాళ్ళని కాంటాక్ట్ అవుతే వాళ్ళు చెప్పడం ఏంటంటే, అక్కడ కూడా చేసాము, బాగానే ఉంది, పర్లేదు, not bad. అంటే అవుట్ ఆఫ్ the world ఏమైనా ఉందా, ఎక్స్ట్రాడినరీ ఫీలింగ్స్ ఏమైనా వచ్చినాయా అంటే అక్కడ ఉన్న ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వల్ల మా మూమెంట్ మేము సరిగా కోఆర్డినేట్ చేయలేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అవి కూడా మేము అధిగమించాం, పర్లేదు, మేము ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసాం కదా, బిడ్డలు ఎలా వస్తారనేది వెయిట్ చేసి చూద్దాం, అసలు ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదా అని చెప్పి అలా చెప్తూ వచ్చారు తప్పితే ఎవ్వరు కూడాను ఎక్స్ట్రాడినరీగా కానీ ఎక్స్టెసీ అంటే చెప్పనలుగు కానటువంటి సంతోషం కలిగిందని అయితే ఎవరు చెప్పలేదు. అయితే ముందు ప్రయోగం ఏం చేశారు, బిడ్డలు కనుక అంతరిక్షంలో కలిగితే అంటే ప్రెగ్నెన్సీ అక్కడ వస్తే బిడ్డలు ఎలా పుడతారన్న దానికి ముందు ఎలుకల్ని పంపించారు. మగ ఎలుక ఆడ ఎలుకని కలిపి కొన్ని కపుల్స్ పంపించారు. పంపించినాక అవి కూడా అక్కడ కలిసి కిందకు వచ్చినాయి. కిందకు వచ్చినాక వాటి సైకిల్ ప్రకారం వితిన్ 6 weeks 2 months లోపల అవి కూడా బిడ్డలు కన్నాయి. అయితే భూమి మీద ఫలదీకరణ జరిగి భూమి మీద ప్రెగ్నెన్సీ వచ్చినటువంటి ఎలుక దంపతులు ఒక సైడు, అంతరిక్షంలో ఫలదీకరణ జరిగి ప్రెగ్నెన్సీ వచ్చి వాటి కలిగిన బిడ్డలు రెండింటిని కంపేర్ చేసి చూశారండి. చూస్తే భూమి మీద కలిగినటువంటి భూమి మీద ఫలదీకరణ జరిగి ప్రెగ్నెన్సీ ఇక్కడే వచ్చి ఇక్కడే అన్ని డెలివరీ అయిన ఆ ఎలుకల పిల్లల కంటే అంతరిక్షంలో ప్రెగ్నెన్సీ వచ్చి అక్కడ ఫలదీకరణ జరిగినటువంటి బిడ్డలు చాలా చిన్నవిగా ఉంటున్నాయి, లో బర్త్ వెయిట్ బేబీస్. ఉదాహరణకు మామూలు భూమి మీద ఉన్నటువంటి ఒక ఎలుక పిల్ల 40 గ్రాములు ఉందనుకుందాం. అంతరిక్షంలో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసి ఆ తర్వాత భూమి మీదకి వచ్చినాక డెలివరీ అయినటువంటి ఈ వీళ్ళు ఆల్మోస్ట్ సగం సైజులో ఉంటున్నారు. ఇక్కడ 40 గ్రాములు ఉంటే అంతరిక్షంలో పుట్టే ఫలదీకరణ వల్ల పుట్టే బిడ్డలు 20 గ్రాములు ఉంటున్నారు. అంటే వీళ్ళందరూ కూడా చాలా లో బర్త్ వెయిట్గా, మాల్నరిష్డ్గా. ఎందుకంటే అంతరిక్షంలో తినడం కష్టమైపోయింది కాబట్టి ఆ తల్లుడు ఎక్కువ తినలేదేమో, ఆ పిండం యొక్క స్ట్రెంగ్త్ అంత గొప్పగా లేదేమో అని. సరే, మొత్తానికి ఒక 3 months తర్వాత ఈ చిన్నగా పుట్టినటువంటి అంతరిక్షంలో ఫలదీకరణ చేరిన బిడ్డలు పుంజుకున్నాయి. వాటికి బయట ఇచ్చినటువంటి ఫుడ్ వల్ల, భూమి మీద ఆడుతున్నటువంటి ఆకాశ శక్తిలో ఉన్నటువంటి ఆహ్లాదపరమైన వాతావరణం వల్ల అవి బాగా పుంజుకున్నాయి. అవి కూడా బాగానే వచ్చినాయి. అయితే ప్రెమెచ్యూర్గా పుట్టినప్పుడు ఏమైంది చూద్దాం. ఉదాహరణకు ఒక ఎలుక పిల్ల ఉందనుకోండి, మనము ఇలా కాళ్ళు పట్టుకొని వదిలేసామనుకోండి, భూమి మీదకు వదిలేస్తే ఎలా వదిలినా సరే అది వచ్చి తల కనుక నేలకు తగులుతుంటే కరెక్ట్ చేసుకుంటుంది. అట్లా కరెక్ట్ చేసి కాళ్ళ మీద ల్యాండ్ అవుతుంది. దీన్నే పొజిషన్ కరెక్టింగ్ రిఫ్లెక్స్. అంటే మనం ఎలా వదిలినా సరే తలని కనుక కిందకు వదిలేసి వదిలేసి తల పగిలి చచ్చిపోతుంది. కాబట్టి ఏ ఎలుకైనా సరే ఏం చేయాలి, తన తలని ఇట్లా వదిలేస్తుంటే ల్యాండ్ అయ్యేలోపు షిఫ్ట్ అయ్యి కాళ్ళని ఇలా పెట్టుకుంటుంది. పెట్టుకొని కాళ్ళ మీద ల్యాండ్ అయితే నొప్పి కలగదు, ఏదో దెబ్బ తగలదు తలకి అనే ఉద్దేశంలో. కానీ అంతరిక్షంలో ప్రెగ్నెన్సీ వచ్చి ఆ తర్వాత పుట్టినటువంటి బిడ్డలకి ఈ కరెక్టింగ్ రిఫ్లెక్స్ లేకపోవడం వల్ల అంతరిక్షంలో పుట్టినటువంటి ఎలుక పిల్లని ఇలా వదిలితే తల మీద తల కింద ఇట్లా వదిలితే తల పగిలి చచ్చిపోయిందండి. అంటే దానికి ఆ స్పీడ్ రాలేదు, దానికో మైల్ స్టోన్ మెచ్యూర్ కాలేదు, టైంకి కరెక్ట్ చేసుకోలేకపోయింది. కాబట్టి అన్నీ స్లోగా ఉన్నాయి. ఎందుకు ఇలా జరిగింది అంటే మన నాడీ వ్యవస్థ బ్రెయిన్ నుంచి మెల్లగా వెనుపాము నుంచి కిందకు వచ్చి మన చేతులకి కాళ్ళకి ఇన్నర్వేషన్, సెన్సేషను, పవర్ అన్నీ ఇస్తాయి. వీళ్ళలో స్లోగా ఉండడం వల్ల అవి తన పొజిషన్ని కరెక్ట్ చేసుకోలేకపోయినాయి. అందువల్ల తలకి దెబ్బలు తగలడం, బ్రెయిన్లో బ్లీడింగ్ చచ్చిపోవటం ఇలా జరిగింది. తర్వాత ఏం కనుక్కున్నారు, అసలు బిడ్డలు నార్మల్ కలగాలంటే ఏం కావాలి అది చూశారు. చూస్తే భూమి ఆకర్షణ శక్తిలో కనీసం ఒక 20% అన్నా గ్రావిటీ ఉంటేనే సజావుగా బిడ్డలు కలుగుతారు, సజావుగా ప్రెగ్నెన్సీ కలుగుతుంది, ఒక స్పర్మ్ అండంలోకి ఛేదించగలుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి అంటే అంతరిక్షంలోకి వెళ్ళేటువంటి ఆ రోదసిలో నౌకలో స్పెషల్ రూమ్స్ కట్టారండి. అవేంటంటే ఆ రూమ్లోకి వెళ్తే భూమి ఆకర్షణ శక్తిలో కనీసం 20% ఉంటుంది. కాబట్టి నడవడం సాధ్యమవుతుంది, పడుకోవడం సాధ్యమవుతుంది, శృంగార ప్రక్రియ సాధ్యమవుతుంది, వీర్యము విడుదలవుతే కనీసం లోపలికి వెళ్ళే అవకాశం వస్తుంది. కాబట్టి భూమి ఆకర్షణ శక్తి మనిషి యొక్క మనుగడకు అత్యంత కీలకమైందని, అది లేకపోతే అనేక రకాల నాడీ వ్యవస్థ ప్రాబ్లమ్స్ వస్తాయని, బిడ్డలు సరైనటువంటి సైజులో పెరగరని, ప్రిమెచ్యూర్గా ఉండడం వల్ల బిడ్డలు చనిపోతారని ఇవన్నీ తెలుసుకున్నారని. కాబట్టి ప్రపంచం మొత్తంలో లేక అన్ని గ్రహాలు చూస్తే ఎక్కడ బిడ్డలు సజావుగా పుడుతున్నారంటే భూమి మీదనే. మనందరికీ 20 కోట్లు లేకపోవచ్చు అండి, మనం అంత డబ్బు కట్టి ఆ నౌకలో వెళ్ళలేకపోవచ్చు, ఆ వాతావరణం మనం ఎంజాయ్ చేయలేకపోవచ్చు. కానీ అన్నిటికంటే గొప్ప అనుభూతి ఎక్కడ కలుగుతుంది?
ఈ భూమి మీద కలుగుతుంది. ఎందుకంటే భూమి మీద ఉన్నటువంటి ఆకర్షణ శక్తి అనేది అత్యంత గొప్ప వరమని, అక్కడే అన్ని ప్రక్రియలు సజావుగా సాగుతాయని, మన బ్రెయిన్లో ఉన్న అన్ని సెంటర్స్ కూడా చక్కగా పనిచేస్తాయని, మన మైల్ స్టోన్స్ అన్ని కూడా సజావుగా వస్తాయని తెలుసుకున్నప్పుడు మనం సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే భూమి మీద పుట్టినటువంటి మనం ఇవన్నీ తెలియకుండానే చక్కగా జీవిస్తున్నాం, ఎవరి సపోర్ట్ లేకుండా నడవగలుగుతున్నాం. మేము అమెరికాలో ఉన్నటువంటి నాసా గ్లెన్ సెంటర్ ఒకటి ఉందండి, క్లీవ్లాండ్లో ఉంది అది, ఒహాయో స్టేట్లో. అక్కడ మేము వెళ్ళి చూసామండి. అందులోకి వెళ్ళి చూసినప్పుడు మాకు కూడా సిమ్యులేషన్ ల్యాబ్స్కి వెళ్ళమని చెప్పారు. దానికి కొంత డబ్బు కడితే మనకి 2 స్టిక్స్ ఇస్తారు. అందులోకి వెళ్తే మనం గాలిలో తేలిపోతుంటాం. ఆ స్టిక్స్తో సహాయంతో మనం నడవడం నేర్చుకోవాలి. తర్వాత వాళ్ళు ఆస్ట్రోనాట్కి ఇచ్చేటువంటి మొత్తము అటైర్ పైనుంచి తల నుంచి హెల్మెట్ హెడ్ గేర్ నుంచి కింద దాకా మొత్తం ఉంటుంది. 7 నుంచి 10 కిలోలు ఉంటుంది అది. అది తల మీద పెట్టినట్లయితే తల వంగిపోతుంది. అయినా సరే మెల్లగా ఎత్తుకుని ఆ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకుంటూ కర్రల సహాయంతో నడుస్తూ ఒక 2-3 గంటలు పడితే మనకు కొంచెం ఐడియా వస్తుందండి ఇలా నడవడం ఇలా. ఎందుకంటే అక్కడ గ్రావిటీ లేదు కాబట్టి అనేకసార్లు పడిపోతాం, మళ్ళీ లేచి నిలదొక్కుంటాం, గోడను పట్టుకుంటాం, లేస్తాం. ఇవన్నీ చేయడము కష్టమైన పని అయినప్పటికీ కూడా మొత్తానికి అంతరిక్షంలో ఎలా జరుగుతుందనే విషయం భూమి మీద కూడా చూపిస్తున్నారు. అదంతా చూసిన తర్వాత అంత గొప్ప అనుభూతి కోసం 10 కోట్లు 20 కోట్లు కట్టాల్సినంత అక్కర్లేదని, మనకున్నటువంటి అన్ని వాతావరణాల్లో భూమి అత్యంత గొప్పదని, అంతరిక్ష నౌకలో వెళ్ళలేకపోయినా చింతించొద్దని, అక్కడ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసి గొప్ప పిల్లలు పుడతారనే భ్రమలో ఉండొద్దని, what is the best planet on earth అని అంటే మనం ఉన్నటువంటి ఈ భూమి అత్యంత గొప్పది, అత్యంత పవిత్రమైనది, దీంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా బిడ్డలు కంటున్నారంటే అది మానవాళి ఇంతకాలం కొనసాగడానికి అదొక నిదర్శనం చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను.